ప్రజలందరినీ ప్రజా ఉద్యమాల్లోకి కదిలించి ప్రజల్ని ఆలోచించేటట్టు చేసి ప్రజల్ని విజ్ఞానవంతులు చేసే ప్రజానాట్య మండలిలో జరగాల్సిన ఒక మార్పు ఉంది. ఇక్కడ ఎక్కువ మంది యువకులు కనపడాలి. ప్రజానాట్య మండలి నిరంతర స్రవంతి కింద మారాలి. సో అట్లా అవుతుందని ఆశిస్తూ ప్రచార నాయకుడు ఇవన్నీ చెప్పారు. కానీ ప్రజానాట్య మండలి నాయకుడు మర్చిపోయింది ఏంటంటే నేను ప్రజానాట్య మండలి నాయకుడిని కూడా కాదు. సో అది చాలా మంది మర్చిపోయినరేమో, అది కూడా సరే. ఈరోజు సంఘంలో ప్రజల సాంస్కృతిక జీవన మూఢత్వం, మత ఉన్మాదమే అసలైన సంస్కృతి, భారతీయ సంస్కృతిగా చెప్పబడుతున్న తరుణం. ఈ దేశంలో సనాతన ధర్మ సమాజంలో ప్రజలందరూ సమానత్వంతో కూడిన ఒక సమానత్వ రాజ్య స్థాపన కోసం సోషలిస్ట్
కట్ట నరసింహ, ప్రజానాట్యమండలి రాష్ట్ర కార్యదర్శి. ఖమ్మం పట్టణంలో ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు ప్రజానాట్య మండలి రాష్ట్ర స్థాయి రాజకీయ వైజ్ఞానిక తరగతులు మేము నిర్వహించుకుంటున్నాం. సహకరిస్తున్నటువంటి ఖమ్మం జిల్లా ప్రజానాట్య మండలికి, ప్రజాతంత్ర ఉద్యమవాదులందరికీ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన కృతజ్ఞతలు చేస్తూ, ఇప్పుడు ఈ రాజకీయ శిక్షణ తరగతుల ప్రధానమైన నేపథ్యం భారతదేశ రాజకీయాలు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ప్రజానాట్య మండలి కళాకారులు దాన్ని అవగాహన చేసుకొని ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని అధ్యయనం చేస్తూ ప్రజా ఉద్యమాలకు సంపూర్ణ మద్దతు తెలియడం కోసం, విజ్ఞానాన్ని పెంపొందించుకోవడం కోసం ఈ శిక్షణా తరగతులు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. భారతదేశ రాజకీయాల్లో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ప్రతిదీ కూడా ప్రైవేటీకరణ, మతం చుట్టూ తిప్పుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. దీన్ని మన ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ముందుగా ప్రజల్ని చైతన్యవంతం చేసే కళాకారులు ప్రజలకు ఉన్న సమస్యల్ని, రాజకీయ స్థితిగతుల్ని అధ్యయనం చేస్తూ వాటిని విశ్లేషిస్తూ ప్రజల ముందుకు తన పాటల్ని, ఆటల్ని, నూతనత్వాన్ని తీసుకెళ్లడం కోసం ఈ శిక్షణా తరగతులు ఉపయోగపడతాయని చెప్పేసి ఆశిస్తున్నాం.
నామా లక్ష్మీనారాయణ, ప్రజానాట్య మండలి ఖమ్మం జిల్లా అధ్యక్షులను. ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్త రాజకీయ శిక్షణ తరగతులు ఖమ్మంలో జరుపుకుంటున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర కమిటీకి కూడా మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం తమ వంతుగా సహాయ సహకారాలు అందించినటువంటి ప్రజానీకానికి కూడా ప్రజానాట్య మండలి ఖమ్మం జిల్లా తరఫున కళాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈ రాజకీయ శిక్షణా తరగతులు పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పడేటువంటి ఈతి బాధల్ని, ఈతి వృత్తాంతాలని తీసుకొని కొత్త కళారూపాలు తయారు చేసుకొని ఏ సమస్య మీదైతే అధికంగా బాధపడుతున్నారో ఆ సమస్యని మనం ప్రజల్లో ఏ విధంగా ప్రదర్శించాలి, వాళ్ళ యొక్క ఈది బాధలు తీర్చుకోవడానికి ఎలా ఉపయోగపడాలని తర్ఫీ తీసుకోవడానికి, ఏ సమస్య మీదైతే ప్రజానీకం మతం వైపున అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి చిచ్చు పెట్టి ఈ మతానికి వ్యతిరేకంగా ప్రజానాట్యమండలి కళారూపాలను తయారు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరినీ సర్వోన్నతంగా ఉంచడం కోసం ప్రయత్నం చేసేందుకు ప్రయ ఉపయోగపడతాయని ఆశిస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటాను.